ॐ नमः शिवाय।
అందరికీ నమస్కారం
నమస్కారం నా పేరు శ్రీహర్షిని.
నా పేరు విజయహర్షిని.
నా పేరు హారిక. నా పేరు హరిత. ఇది పాలు తాగే శివలింగం. మనందరికీ కొంచెం భక్తి ఎక్కువ. భక్తి ఉండాలి గాని అతి భక్తి ఉండకూడదు, మూఢ భక్తి ఉండకూడదు. ఎక్కడైతే వినాయకుడు పాలు తాగుతున్నాడు అంటే మనం పరిగెడతాం.
ఇది పాలు తాగే శివలింగం ప్రయోగం
ఇది పాలు తాగే శివలింగం ప్రయోగం ముందుగా దీనికి రెండు కప్పులు, ఒక ప్లేట్, ఒక క్యాండిల్, ఒక మ్యాచ్ బాక్స్, ఒక గిన్నె, చిన్న గ్లాస్తో పాలు తీసుకోవాలి.
ఇవన్నీ శివలింగాకారంలో పేర్చుకోవాలి. పేర్చుకున్నాక ముందుగానే క్యాండిల్ అతికించి ఉంచుకోవాలి. అతికించిన తర్వాత క్యాండిల్ని వెలిగించుకోవాలి.
ॐ नमः शिवाय। ॐ नमः
వెలిగించిన తర్వాత శివలింగాన్ని బోర్లించాలి. బోర్లించిన వెంటనే పాలభిషేకం చేయాలి.
ॐ नमः शिवाय।
మనం శ్రద్ధగా పరిశీలిస్తే శివలింగం పాలు తాగడం మనం గమనిస్తాం. ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకుందాం. గాలిలో oxygen nitrogen one is to four నిష్పత్తిలో ఉంటాయి. ఇది తెలుసుకోవడానికి ఇది ఒక ప్రయోగం.
ఆక్సిజన్ కు మండే లక్షణం ఉంటుంది. అది మండిపోయాక అక్కడ ఏర్పడిన అక్కడ ఏర్పడిన ప్రదేశం శూన్య ప్రదేశం.
ఇలా ఇంకో విషయం కూడా తెలుసుకోవచ్చు. వాయువులు, ద్రవాలు అధిక పీడనం ప్రాంతం నుంచి అల్ప పీడనం ప్రాంతంలోకి ప్రయాణిస్తుంటాయి.
అంటే మనం ఆక్సిజన్ మండిపోయాక అక్కడ ఏర్పడిన శూన్య ప్రదేశం అల్పపీడన ప్రాంతం అన్నమాట.
బయట అధిక పీడనం ప్రాంతం అన్నమాట. మనం పాలాభిషేకం చేస్తుండగా అధిక పీడనం ప్రాంతం నుంచి అల్ప పీడనం ప్రాంతంలోకి చేరుకుంటాయి పాలు అన్నమాట.
ఇప్పుడు దీని ద్వారా మనం తె- తెలుసుకోవాలంటే
మనం ఏం తెలుసుకోవాలంటే మూఢనమ్మకాలు ఉండకూడదు.
మూడు నమ్మకాలు నమ్మకూడదు.
Thank you.
Thank you.